హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికి అయితే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి తొలిసారిగా ఆసరా చేయూత పథకం గురించి పొందుతున్న వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగుల సోదరులకి నిజంగానే 4016 రూపాయలు వస్తున్నాయి, నిజంగానే 6016 రూపాయలు వస్తున్నాయని ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. కాబట్టి మీలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో, గతం నుంచి పొందుతున్న డబ్బులు అయితే ఉన్నాయో దానికి డబ్బులు ఎప్పుడైతే ఇస్తున్నారో, దాంతోపాటు ఇప్పుడు నెల ఆఖరికి అయితే వచ్చాం కాబట్టి హామీ ఇచ్చిన విధంగా మనకేమైనా వచ్చే అవకాశం అయితే ఉందా లేదని అడుగుతున్నారు. సో అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. మీరు వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది మీరైతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా కొంచెం వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఆసరా చేయూత పథకం పెట్టడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో దాదాపుగా 3 లక్షల మంది వరకు అయితే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు పొందడానికి అయితే రెడీ అయితే ఉన్నారండి. సో ఈ 3 లక్షల మందికి ప్రభుత్వం ఎప్పటి నుంచి డబ్బులు ఇస్తుందంటే ప్రజెంట్ ఏదైతే నెల అయితే నడుస్తుందో ఈ నెలకు సంబంధించిన డబ్బులు అనేది మన ఖాతాలో అయితే ప్రభుత్వం తరపున జమ చేసి ఇవ్వాల్సిన అవసరం అయితే ఉందండి. సో ఈ డబ్బులు అనేది మనకైతే ఇప్పటి నుంచి అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి చూసుకుంటే అక్టోబర్ నెలలో హామీ ఇచ్చిన విధంగా నెల అవ్వగానే వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇప్పటి నుంచి అయితే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయంట. దాదాపుగా అన్ని జిల్లాల్లో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే కొన్ని రోజుల కిందట ధర్నాలు అయితే చేయడం అయితే జరిగిందండి. సో అలాంటి సమయంలో ప్రభుత్వం తరపు నుంచి కూడా మన మంత్రి సీతక్క గారు మాట్లాడుతూ హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి డబ్బులు అనేది అందజేస్తున్నట్టు ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో గతం నుంచి పొందుతున్న వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే వస్తాయండి. మరి కొత్త వాళ్ళకి అవకాశం అయితే లేదా ఏందని అడుగుతున్నారు. సో కొత్త వాళ్ళకి కూడా మన తెలంగాణలో అవకాశం అయితే ఉందండి. కాకపోతే ఈ నెల నుంచి లేదు, డిసెంబర్ నెల నుంచి వచ్చే అవకాశం అయితే ఉంటుందని మనకైతే తెలియజేయడం అయితే జరిగిందండి. మళ్ళీ వాళ్ళకైతే నెక్స్ట్ సర్కిల్ ఏదైతే బిల్ అయితే మీటింగ్ అయితే చేస్తారో ఆ బడ్జెట్ సమావేశంలో అప్పుడు మళ్ళీ వాళ్ళ గురించి కూడా మాట్లాడడం అయితే జరుగుతుందండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు ఏదైనా కావాలనుకుంటే మన ఆసరా పెన్షన్ సంబంధించిన కానీ ఇతర ఏదైతే రైతుల కోసం సంబంధించిన స్కీమ్స్ కానీ వాటి గురించి మన ఛానల్ తరఫున మీకైతే రోజుకు ఒక వీడియో అనేది అందిస్తున్నాను. కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మీకు మన ఛానల్ తరఫున ఇస్తూనే ఉంటాను. అలాగే ఆసరా పెన్షన్ మంది ఎవరైతే ఉన్నారో ఒక్కసారి ఈ నెల అయిన తర్వాత డబ్బులు ఏమాత్రం పొందుతున్నారో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయకపోతే వెళ్ళి మీరైతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకే.